నమస్కారం, మీరు చూస్తున్నారు pooja tv. నేను లలిత సహస్ర. కార్తీక మాసంలో deeparadhana చేయడం మనం చూస్తూ ఉన్నాము. అయితే దీపారాధనకు ఉన్నటువంటి ప్రాముఖ్యత అంతా ఇంత కాదు మిగిలిన మాసాల కన్నా. అయితే ఈ మాసంలో ప్రత్యేకంగా ఆకాశ వీధులలో దీపాలు కూడా ఎగురవేస్తారు. అలాగే నదీ తీరంలో నది ఒడ్డున కూడా deeparadhana చేసి ఆ దీపాలను ఒత్తులతో ఇలా పంపించడం చూస్తూ ఉన్నాము. అయితే కేవలం దేవాలయాలలో కాకుండా నదిలో, ఆకాశ వీధిలో deeparadhana చేయడానికి గల శాస్త్రీయపరంగా ఎటువంటి నమ్మకాలు ఉన్నాయి, దీనికి ఏమైనా కారణాలు ఉన్నాయా, ఒకవేళ ఇలా చేస్తే ఏమవుతుంది, ఇటువంటివన్నీ కూడా ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. మరి ఈ విషయాలు మనకి అవగాహన కల్పించడానికి ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ వాస్తు జ్యోతిష్య పండితులు, అలాగే ప్ర పురాణ ప్రవచనకర్త బ్రహ్మశ్రీ కిరణ్ శర్మ గారు. మరి గురువు గారిని అడిగి ఈ విషయాలు తెలుసుకుందాం. నమస్కారం గురువుగారు.
సమస్త సన్మంగళాని భవంతమ్మ.
గురువుగారు, అయితే ఈ నోములు నోములు అని అంటుంటారు. తెలంగాణలో తెలియదు కానీ ఆంధ్ర వైపు మాత్రం నోముల సమయంలో లేకపోతే కార్తీక పౌర్ణమి రోజు నదీ తీరంలో తాటాకు మీద దీపం వెలిగించి ఇలా వదులుతూ ఉంటారు. కార్తీక దీపం పాటలు పాడుకుంటూ ఉంటారు. నదీ తీరంలో ఖచ్చితంగా ఇవి వీళ్ళు తప్పనిసరిగా చేయాల్సిన వాళ్ళు చేస్తూ ఉంటారు మహిళలందరూ కూడా. అయితే ఇలా చేయడానికి ఏదైనా పురాణ కాథ కానీ ఏదైనా శాస్త్రీయపరంగా ఏదైనా ఉందంటారా?
ఇక్కడ రెండు దృక్కోణాలు మీకు చెప్పాల్సింది. ఒకటి, సనాతన ధర్మంలో మాత్రమే పంచభూతాల్ని పూజించేటువంటి వ్యక్తిత్వం ఉంది, ఇంకెక్కడ ఏ మతంలో కూడా లేదు. ఇది క్లారిటీ గుర్తుపెట్టుకోండి.
అవును
భూమిని కానీ ఆకాశాన్ని, పృథివీ, ఆకాశం, వాయు, జలము, అగ్ని ఐదింటిని పూజించేవాళ్ళు సనాతన ధర్మాన్ని పాటించేవాళ్ళు మాత్రమే. ఇంకొకరు దాన్ని పూజించే అవకాశమే లేదు, అది పూజించరు కూడా వాళ్ళు.
అవును.
అలాగే గోవును పూజించేటువంటి ఏకైక ధర్మం అనేది మన యొక్క సనాతన ధర్మం మాత్రం, ఇంకొక ధర్మం లేదు. అలాంటిది ఇక్కడ మనం చేస్తున్నటువంటి ప్రతి పూజ కూడా సైంటిఫిక్ రీజన్ లేకుండా ఉండదు. చిన్న ఉదాహరణ చెప్తాను మీకు నేను. మనకి మీకు తెలిసినంత వరకు మీ అమ్మమ్మ గారు మీ అమ్మగారు చెప్పి ఉండే అవకాశం ఉండవచ్చు మీరు అనుకున్నట్టు వచ్చిన ఈ కథ గురించి. సాయంత్రం పూట మీరు చింత చెట్టు కింద పడుకుంటే కొరివి దయ్యాలు వస్తాయి అని చెప్పి ఉంటారు.
అవును చెప్పారు, విన్నాను.
అది మీరు వినే ఉంటారు, సంతోషం. సో ఎందుకు ఈ మాట చెప్పారు, మీకు ఐడియా ఉందా దాని గురించి, ఏమైనా క్లారిటీ ఉందా మీకు ఏమన్నా?
తెలియదు. అంటే చింత చెట్టుకి దెయ్యాలు ఉంటాయి, చింత చెట్టు దగ్గరికి వెళ్ళకు అని చ ఊర్లలో చెప్తూ ఉంటారు, కానీ కథ తెలియదు.
యా రైట్ యా దానికి సైంటిఫిక్ రీజన్ అంటే, ఒకప్పటి కాలంలో ఇక్కడ ఇలాగనే ఒక ప్రశ్న అడిగితే ఒక సమాధానం చెప్తే ఎందుకు, ఏమిటి, ఎలా అని ఒక బ్రా బాబోన్ కనుక సీన్ అడిగినట్టుగా అలుగుతూ ఉంటారు. అప్పుడు కూడా ఉండేవాళ్ళు. అప్పుడు కూడా కుహానా మేధావులు అప్పుడు ఉన్నారు, ఇప్పుడు ఉన్నారు. అప్పుడు అడిగేవాళ్ళు ఏంటంటే, మనకి తెలియకుండా వాళ్ళు వెళ్ళి అక్కడ చింత చెట్టు కింద కూర్చుంటారేమో భయంతో మన చదువుకున్న పెద్దవాళ్ళు ఎవరైనా సరే చింత చెట్టు మీద కొరివి దయ్యం ఉంటుందని చెప్పారు. అనగానే అది ఎవరైనా సరే భయపడతారు, ఇక ఎందుకు వచ్చిన పీకులాటని. అది కొంత నమ్మకలేక వీళ్ళు ఆ అదృష్టమో దురదృష్టమో ఆ వర్షాకాలమో శీతాకాలమో గట్టిగా సరికి చింత చెట్టు రాపిడైతే నిప్పులు వస్తాయి, చింత చెట్టు అవకాశం ఉంది.
మర్రి చెట్టుకి, రావి చెట్టుకి చింత రెండింటికి అవకాశం ఉంది. కొద్దిగా రాపిడి వస్తే మంట వస్తుంది. అడవులు ఎలా తగలబడతాయి? ఎలా తగలబడతాయి అడవులు? లేదా అడవులో ఓడి వచ్చి చుట్టలు కాల్చి ఎక్కడ పడేస్తాడు?
ఆహా!
అడవులు తగలబడుతున్నాయంటే ఆస్ట్రేలియాలో, అమెరికాలో అంటే ఇవే కారణం. కేవలం అవి రాపిడికి గురై తగలబడతాయి.
ఏ అంటే రాపిడి అంటే చెట్టు చెట్టుకా?
చెట్టు చెట్టు కాదు, కొమ్మలు కొమ్మలు. ఆ కొమ్మలు కొమ్మలు రాపిడి అయిపోయినప్పుడు మంట వచ్చేస్తుంది ఖచ్చితంగా.
కొమ్మలు కొమ్మలు చలికాలంలో.
పిడుగు అలాగే వస్తుంది కదా, మేఘం మేఘం పిడితే పిడుగు వస్తుంది, మొక్కంతో ఈ మొగ ఈ చెట్టు చెట్టు కొమ్మలు కొమ్మలు రాసుకుంటే నిప్పు వస్తుంది.
ఆ!
అలా ఎక్కువ వచ్చేది ఏంటంటే ఈ రావి చెట్టుకి చింత చెట్టుకి ఎక్కువ వస్తాయి,
అందుకే రా రాత్రిపూట కూడా రావి చెట్టు దగ్గర కూడా వెళ్ళొద్దంటారు.
కొద్దిగా నిప్పు లాంటివి వస్తాయి. అంటే అంటే మేబీ ఆ క్షణం ఆ రోజుల్లో జరిగి ఉండవచ్చు, తర్వాత మనకి ఇప్పుడు జరగలేదు. కానీ అలా కూడా ఒకటి చూసాము, నిజంగా నేను మంట చూసిన దాని మీద కొరివిదే ఉందని చెప్పి భయపడ్డాడు, సరే అయిపోయింది. ఏమిటి దానికి? ఇది శాస్త్రం, అంటే పురాణంలో పెద్దవాళ్ళు చెప్పినటువంటి మాట.
హ్మ్. హ్మ్.
శాస్త్రీయ దృక్పథంలో ద చింత చెట్టు ఎప్పుడు కూడా పగటిపూట ఆక్సిజన్ని, రాత్రిపూట carbon dioxide C O two release చేస్తుంది.
అవును. ఈ రావు రావి చెట్టు కూడా అంటారు.
టోటల్ సిఓ టూ. ఈ రెండింటికే సిఓ టూ రిలీజ్ చేస్తాయి, మిగతా రిలీజ్ చేయవు.
హ్మ్.
మిగతా అన్ని కూడా ఆక్సిజన్ రిలీజ్ చేస్తాయి, ఈ రెండు మాత్రమే సిఓ టూ రిలీజ్ చేస్తాయి.
హ్మ్. ఆఫ్టర్ సిక్స్
సిక్స్ కాదు మీకు నిషీది సమయం స్టార్ట్ అంటే దాదాపు తొమ్మిది గంటల తర్వాత స్టార్ట్ అవుతుంది, అంటే మూడు గడియల తర్వాత.
రాత్రి తర్వాత. ఆ!
తర్వాత ఎప్పటి వరకు తెల్లవారుజాము బ్రాహ్మీ ముహూర్తం వరకు ఆ టైం వరకే ఉంటాయి.
హ్మ్. మళ్ళీ ఉదయం మాత్రం ఎక్కువ ఆక్సిజన్ అవి ఎక్కువ ఇచ్చే
ఎక్స్ ఆక్సిజన్ ఎక్కువ ఇచ్చేవి అవి, మళ్ళీ ఎక్కువ ఆక్సిజన్ ఇస్తాయి. తులసి కూడా ఈ విషయంలో అందుకే ఈ ఇప్పుడు ఈ విషయం పోయి ఆక్సిజన్ రాదు నీకు కార్బన్ డైఆక్సైడ్ అంటే వాడికి ఏం తెలుస్తుంది అప్పుడు? కార్బన్ డైఆక్సైడ్ ఏంద్ర వీడు బొగ్గు పులుసు వాయు అంటాడు, నేను బాంబులు ఎత్తానా, బాంబులు ఎత్తా వాసన వస్తుందా, ఇలాంటివన్నీ కూడా అడిగేటువంటి వ్యక్తుల యొక్క సమా పెరిగిపోయింది అక్కడ.
చదువుకోలేరు. ఆ! ఆ!
దానిలో ఈ దయ్యం ఉందని చెప్పేసరికి రాత్రిపూట ఎవడు దాని కింద పోయేవాడు కాదు, ఆయన కింద పగటిపూటే ఉండేవాడు. ఎందుకు వాడు కిందకి వెళ్ళి వాడు అనారోగ్యం తెచ్చుకుంటాడు, భా బొగ్గు పులుసు వాయు పీల్చడం వల్ల, సిఓ టూ పీల్చడం వల్ల అనారోగ్యం వస్తుందని చెప్పేసి అప్పటి కాలంలోనే తెలిసినటువంటి మేధా సంపత్తి సనాతన ధర్మానికి మాత్రమే ఉంది, ఇంకో ధర్మానికి లేదు.
అవును.
ఇది హండ్రెడ్ పర్సెంట్ గ్యారెంటీ గుర్తుపెట్టుకోండి.
అప్పటికి కూడా ఈ ఎడ్యుకేషన్ ఏది కూడా డెవలప్ కాలేదు. తెలీదసలు.
ఇది అబద్ధం. అదే అంటాను నేను, మనల్ని మనమే తక్కువ చేసుకుంటున్నాం.
ఆ!
The we are a moderate educated. So మన భారతీయటువంటి వ్యక్తులందరూ కూడా వారి వారి వర్ణంలో కులాలు అనేవి మీకు ఎప్పటి నుంచి వచ్చాయి మీకు? So definition of this given the people of British years, the given the definition they are a caste in eighteen fifty two.
హ్మ్. హ్మ్.
British ఎప్పుడు వచ్చారో అప్పటి నుంచి స్టార్ట్ అయింది, eight eighteen fifty two start అయింది అది.
అవును. అవును.
అప్పటి నుంచి స్టార్ట్ అయ్యి మనకి వర్ణ వ్యవస్థ కాస్త కుల వ్యవస్థకు మారిపోయింది. అంతకుముందు ఎక్కడుంది? ఇప్పుడు ఇదే చార్మినార్ దగ్గరికి వెళ్ళి చూడండి, చార్మినార్ దగ్గర కోంటోళ్ళే వ్యాపారం చేసేవాళ్ళు, సర్వలతో వాటితో జాతి పచ్చలు అమ్మేవాళ్ళు, అయితే అంటే రత్నాలు అమ్మేవాళ్ళు వాళ్ళే ఉండేది, గోధుమలు అమ్మే వాళ్ళే ఉండేది, చక్రాల బండి పెట్టేవాళ్ళు వేరే ఉండేది.
హ్మ్. హ్మ్.
ఇవన్నీ వర్ణ వ్యవస్థ తప్ప నువ్వు చాకలోడు మంగళోడు ఇదని చెప్పప్పుడు చెప్పలేదు, దాని అబద్ధం.
అవును.
సో ఎయిటీన్ ఫిఫ్టీ టూ తర్వాత they are the people who are divided Indians. Divide చేసినప్పటి నుంచి స్టార్ట్ అయిపోయి మన రాజకీయ అనేటువంటి పందికొక్కులు వెళ్ళి దాని గురించి కులాల్ని పైకి తీసుకొచ్చేసి ఇప్పటికి కులంతో ఆడుకుంటున్నాయి.
అవును.
దాన్ని అప్పర్ క్యాస్ట్ అని బ్రాహ్మణులు అని చెప్పేసి దాన్ని మూలకు పడేసి ఇబ్బంది పెడుతూ ఏదో అంబేద్కర్ వచ్చేసి చేశాడని చెప్పేసి, అంబేద్కర్ ఇక్కడ రాజ్యాంగం రాయలేదు. ఆయన రాజ్యాంగం అసలు రాజ్యాంగం is the committee chairperson అంతే, ఆయన is not written by himself.
హ్మ్. Exactly.
Is so many peoples is there, but so many ఇప్పుడు మన రాజ్యాంగ పీఠికలో ఉంది ఆ విషయం, ద ఫస్ట్ పేజ్లో నా పీఠికలు ఉంది మన దగ్గర.
హ్మ్.
సో కాబట్టి don't underestimate the the who the caste of under caste అని అప్పర్ క్యాస్ట్ అని ఎక్కడ లేదు, వర్ణ వ్యవస్థ ఉంది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మీరు ఇక్కడ కూర్చున్నారు, ఇప్పుడు చైర్మన్ సీట్ ఎందుకు కూర్చోలేదు మీరు?
అదే.
What the reason? Me chairman మీరు కూర్చోవచ్చు కదా, ఎందుకు కూర్చోవాలి మీరు?
అది నా పొజిషన్ కాదు.
ఎందుకు కాదు? మీరు మీకు రెండు చేతులు ఉన్నాయి, ఆయన రెండు చేతులు ఉన్నాయి, మీ ఆయన రెండు కళ్ళు మీకు రెండు కళ్ళు ఉన్నాయి, మీకు తేడా ఉంది, రక్తం మీది కూడా ఒకటే, కోస్తే ఒకటే వస్తుంది కదా, ఎందుకు కూర్చోలేదు మీరు? Is the ఆ రిలేటెడ్ మే ఆ మేనర్స్ వేరు, ఆ బుద్ధి వేరు, ఆ స్థాయి వేరు.
ఆ అనుభవం వేరు, ఆ వయస్సు వేరు, అన్నీ బట్టి ఉంటాయి.
ఎస్, ఎలాగైతే ఇక్కడ మీ ఇద్దరు ఒకే కులమైనా ఒకే మతమైనా ఒకే దగ్గర ఎందుకు కూర్చోవట్లేరు అంటే వారికి ఉన్నటువంటి విజ్ఞాన సంపత్తిని బట్టి డివైడ్ అయింది అంతే కదా.
అంతే.
అప్పుడు అలాగే ఉండే, అప్పుడు వేదం చదువుకునేవాడు కాబట్టి మనకు ఒక పీఠ వేరే ఉండేది, ఇంకోటి ఇంకో పీఠ, అందరు ఈక్వల్గా ఉండేవాళ్ళు, ఎవరి పీఠం వాళ్ళది.
హుహు.
ఇప్పుడు చాలామంది వచ్చేసి బాపనుడు వచ్చేసి మొక్కలను పుట్టే అంటాడు, శూద్రుడు కాళ్ళతో పుట్టే అంటాడు.
హ్మ్.
మరి అందరు కాళ్ళకి ఎక్కడ దండం పెడతారు?
హ్మ్.
దేవునికి దేవునికి ఎక్కడ పెడతారు దండం? కాళ్ళకే కదా, అంటే శూద్రుడికి దండం పెడుతున్నట్టు కదా, ముఖానికి కూడా పెట్టాడు కదా స్వామికి.
హ్మ్. హ్మ్. అవును.
మరి ఈ విషయం బుర్ర ఎటుపోయిందిరా మీకు ఆలోచించే వాళ్ళందరికీ?
అవును. ఇప్పుడు కూడా అంటారు. అవును. బ్రాహ్మణ్ మోకాలు, శూద్రులు కాళ్ళలో కడుపు నుంచి వాళ్ళు ఎవరో అన్నారు ఉదరం నుంచి.
వచ్చాడు వచ్చాడు వచ్చి ఇప్పుడు బ్రాహ్మణోస్య ముఖమాసీద బాహురాజన్యకృత ఉరుదస్య పద్భ్యాగం శూద్రో అజాయత. రైట్, ఓకే, యాక్సెప్టెడ్. శూద్రుడు కాళ్ళ నుంచి పుట్టాడు, మరి దేవుడికి ఎక్కడ దండం పెడుతున్నాం మేము?
హ్మ్. కాళ్ళ దగ్గర నుంచి.
మరి శూద్రుడికి దండం పెడుతున్నట్టు కదా, దానికి ఎందుకంత టెంప్ట్ అయిపోతున్నారు మీరు? ఇప్పుడు కాళ్ళు లేకపోతే జీవనం ఉంటుందా?
లేదు.
ఉండదు కదా.
తల ఎంత ముఖ్యం, కాళ్ళు అంతే ముఖ్యం.
అంటే అంతే ముఖ్యం. ఈ విషయాన్ని తెలుసుకోకుండా కుహాన రాజకీయ నాయకులు దీన్ని నాశనం చేసి బ్రాహ్మణుడు ఇట్లా బాపనుడు ఇట్లా అని చెప్పేసి దాన్ని తప్పుడు మార్గం తీసుకెళ్తున్నారు. ఒకప్పుడు గుర్తుపెట్టుకోండి, ఒక దేవాలయ వ్యవస్థ అనేది లేకపోతే, సనాతన వ్యవస్థ లేకపోతే మోడు వారి కింద మోడుకి అంటే వేర్లేనటువంటి చెట్టులాగా అయిపోతుంది బ్రాహ్మణులు లేకపోతే వ్యవస్థ. బ్రాహ్మణులు లేకపోతే దేవాలయ వ్యవస్థ లేదు, దేవాలయ వ్యవస్థ లేకపోతే ధర్మం చెప్పేవాళ్ళు లేడు. ఆ ధర్మాన్ని నాశనం పెడితే బ్రాహ్మణులు చెడ్డవాళ్ళు అని చెప్పట్లా ఉన్నారు. సో అలా మనకి ఇప్పుడు ఎందుకు విషయం వచ్చింది ఇక్కడ, ఈ వ్రతాలు నోములు దీపాల గురించి వచ్చి ఈ చింత చెట్టు గురించి చిన్న కథ నుంచి ఇంత దూరం వచ్చినాం మనం.
హ్మ్. అవును.
ఈ చింత చెట్టు కథ ద్వారా ఈ విజ్ఞానవంతమైనటువంటి వ్యక్తులు అప్పుడు కూడా ఉన్నారు, అప్పుడు కూడా చాలా విజ్ఞానం ఉంది.
అవును.
నలంద యూనివర్సిటీ వచ్చేసి మనకి.